దళిత సమస్యలు నిర్లక్ష్యం చేస్తే ఉపేక్షించం మాధాపురం గ్రామంలో ఎంఆర్పీఎస్ జెండా ఆవిష్కరణ కర్నూలు జిల్లా కిష్టగిరి మండలం మాధపురం గ్రామంలో ఎంఆర్పీఎస్ఎస్ జెండా ఎస్సీ కాలనీలో మాదిగ కుటుంబ సభ్యులందరూ ఐకమత్యంతో ఏర్పాటు చేసిన ఎంఆర్పీఎస్ఎస్ జెండాను రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొందిమడుగుల టీఎం రమేష్ మాదిగా ఆవిష్కరించారు ఈ కార్యక్రమంలో కర్నూలు జిల్లా అధ్యక్షుడు గిడ్డయ్య మాదిగా నంద్యాల జిల్లా అధ్యక్షుడు ఆర్ శ్రీనివాసులు మాదిగా వెల్దుర్తి మండల అధ్యక్షుడు మద్దిలేటి మాదిగా కృష్ణగిరి మండల అధ్యక్షుడు సుంకన్న మాదిగా కృష్ణగిరి మండల ప్రధాన కార్యదర్శి రాజు మాదిగా ఎంఆర్పిఎస్ఎస్ మాధాపురం నాయకులు తదితరులు పాల్గొన్నారు చూస్తూ ఉండండి ఆదమ్ న్యూస్ నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది ఎంఆర్పిఎస్ఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొందిమడుగులం టిఎం రమేష్ మాదిగా వారు మీడియాతో మాట్లాడుతున్నారు కర్నూలు జిల్లా కృష్ణగిరి మండలం మాదపురం గ్రామంలో మరి మాది కాళ్ళలోని కుటుంబ సభ్యులందరూ కలిసి మరి ఐకమత్యంగా ఈరోజు ఎంఆర్పిఎస్ఎస్ జెండా ఏర్పాటు చేయడం జరిగింది గతంలోనే రెండు సంవత్సరాల కింద ఈ జెండాను ఏర్పాటు చేయడం జరిగింది ఆ రోజుల్లో ఎంఆర్పిఎస్ఎస్ రాష్ట్ర అధ్యక్షులు బుంగా సంజయ్ మాది ఆధ్వర్యంలో ఈ జెండాని ఆవిష్కరణ చేపట్టడం జరిగింది ఈరోజు ఈ జెండా ఏర్పాటు చేసి మూడు సంవత్సరాలు అవుతున్న సందర్భంలో మరి మాదిగా వాళ్ళందరూ ఐకమత్యమే కాలనీవాసులు మరి మూడు సంవత్సరాలైన సందర్భంగా ఈ జెండాను ఆవిష్కరించాలని చెప్పి ఐకమత్యంతో ఈరోజు కూడా జెండాను ఆవిష్కరించినందుకు మరి మాదాపురం ఎస్సీ గ్రామ ప్రజలందరికీ పేరు పేరు కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నా ఐకమత్యంతో మాదిగలు అంట రానితనంతో ఉన్నారని చెప్పి ఎంఆర్పిఎస్ఎస్ సంఘంగా ఉండాలి మన సమస్యలను మనమే స్వతంత్రంగా పరిష్కరించుకోవాలి అగ్రవర్ణాలకు బానిసలుగా ఉండకూడదు వెట్టి సాకిరిగా చేయకూడదు స్వతంత్రంగా మనం అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలంటే ఐకమత్యంతో ఉండాలని చెప్పి జెండా ఆవిష్కరణ చేపట్టడం జరిగింది ఈ గ్రామంలో ఎస్సీ కాలనీ వాసులకు రెండు సంవత్సరాల కింద కూడా నేను ఒక మాట చెప్పి వెళ్ళిపోయాను ఇక్కడ ఏ సమస్య వచ్చినా ఏ మహానుభావుని మీద కానీ ఏ రాజకీయ నాయకుడి మీద కూడా ఆధారపడదండి మీకు ఏదైనా సమస్య ఉంటే మా దగ్గర రండి మీ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది ఇప్పటికీ చెప్తా ఉన్నా ఈ గ్రామంలో ఈ మాది కాలనీలో ఏ కుటుంబ సభ్యునికైనా సమస్య వస్తే నేను నేను నిత్యం అందుబాటులో ఉంటాను నా గ్రామం బొందిమల గ్రామే డోన్లో ఉంటా కర్నూలులో ఉంటా మీకు సమస్య వచ్చినప్పుడు నా నెంబర్ తీసుకోండి పోలీస్ స్టేషన్ అయినా ఎంఆర్ఓ ఆఫీసులైనా ఎంపీడీఓ ఆఫీసులైనా మరి డాక్టర్ మహిళల సంఘాలకి ఏదైనా సమస్య వస్తే మీకు ఎవరైనా ఇబ్బందులు పెడితే నాకు ఫోన్ చేయండి మీకు దగ్గర ఉండి కూడా మీ సమస్యలు పరిష్కరించి అన్ని రకాలుగా అండగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తా ఉన్నా గ్రామంలో రకరకాల కులాలు ఉన్నప్పటికీ మాదిగల ఐకమత్యంతోనే ఉంటారు ఉన్నప్పటికీ ఒకడు ముందుకు పోయినాడంటే ఒకడు ఎన్నికబట్టేలాగే మన సొత్వం మన కులంలో అన్ని చోట్ల ఉంటుంది అలా కాకుండా మరి గ్రామంలో చాలా చిన్న కాలనీ కాబట్టి అందరు ఐకమత్యంతో నుండి అందరూ సమానంగా అభివృద్ధి చెందే విధంగా ఐకమత్యంతో ఉండాలని చెప్పి నా యొక్క మనవి తెలుపుతా ఉన్నా మీకు ఏ సమస్య వచ్చినా కూడా నేను అన్ని విధాలుగా అండగా ఉంటా మీ సమస్యలు పరిష్కరిస్తా మీకు తోడుగా ఉంటా మీరు ఎక్కడ కూడా ఒకరికొకరు మనస్కొత్తలు తీసుకొని నేను ముందుండాలి నేను ఉండాలి అని చెప్పి ముందు పోయిన వాన్ని వెనక్కి లాకుండా వెనుక్కున్న ఎక్కిరించకుండా అందరూ ఐకమత్యతో ఉండి మరి అభివృద్ధి చెందేందుకు కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తా ఉన్నా ఈ జెండా ఆవిష్కరణకు నన్ను ఆహ్వానించి అభినందించినందుకు పేరు పేరు నా కృతజ్ఞతలు చెప్తూ తెలుగు